Welcome to T S twenty four news. Telangana రైతులకు ఎరువుల సరఫరాపై కేంద్ర మంత్రి జేపీ నడ్డా పార్లమెంట్ లో కీలక ప్రకటన చేశారు. రైతులకు ఎలాంటి లోటు లేకుండా సక్రమంగా ఎరువుల పంపిణీ చేసినట్లు వెల్లడించారు. రైతులకు అందించే ఎరువులపై కేంద్రం భారీగా సబ్సిడీ భరిస్తోందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్ల రూపాయల సబ్సిడీని కేంద్రం భరించినట్లు జేపీ నడ్డా వెల్లడించారు.
తెలంగాణ రైతులకు ఎటువంటి లోటు లేకుండా కేంద్ర ప్రభుత్వం ఎరువుల సరఫరా చేపట్టిందని కేంద్ర ఎరువులు, రసాయన శాఖ మంత్రి జేపీ నడ్డా పార్లమెంటులో కీలక ప్రకటన చేశారు. శుక్రవారం లోక్సభలో B J P M P Raghunandan Rao, Congress M P Kadiyam Kavya అడిగిన ప్రశ్నలకు ఆయన ఈ మేరకు సమాధానమిచ్చారు. తెలంగాణలో ప్రస్తుతం టోకెన్ విధానం ద్వారా రైతులకు ఎరువులు పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి సమాచారం అందించిందని అన్నారు. రైతులకు అవసరమైన ఎరువుల పంపిణీలో ఇబ్బందులను అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం యూరియా బుకింగ్ యాప్ను రూపొందించిందన్నారు. ఈ యాప్ ద్వారా అన్నదాతలు ఎక్కడికి వెళ్లకుండా ఇంటి నుంచే ఎరువులను ముందుగా బుక్ చేసుకోవచ్చని తెలిపారు. రైతులకు అందించే ఎరువులపై కేంద్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల కోట్ల సబ్సిడీ భరించినట్లు వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఇది వర్తిస్తుంది. ఇప్పటి వరకు రేషన్ కార్డుపై ప్రతి నెల బియ్యం, గోధుమలు వంటివి సరఫరా చేశారు. ఇందులో భారీ మార్పులు తీసుకురానుంది. నేరుగా లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయనుంది.
ఇకపై బియ్యము, గోధుమలు తీసుకోలేని వారి ఖాతాలో ఇలా డబ్బులు జమ చేసేందుకు పైలట్ ప్రాతిపదికన కొన్ని ప్రాంతాల్లో నిర్వహించింది. ఇక రేషన్ కార్డు కలిగిన వాళ్లకు ఆహార ధాన్యాలు కావాలా లేదా డబ్బులు కావాలా నిర్ణయించుకోవచ్చు. ఎస్బీఐ బ్యాంకుతో కలిసి కేంద్ర ప్రభుత్వం డిజిటల్ వోచర్ అయిన ఈ రూపీని అందుబాటులోకి తీసుకురానుంది. ఇక రేషన్ ప్రక్రియ మొత్తం ఈ డిజిటల్ వోచర్ ద్వారానే జరిగిపోతుంది. అయితే దేశంలో ఇప్పటి వరకు ఈ పథకాన్ని అమలు చేయలేదు. కానీ పైలట్ ప్రాజెక్టును మన దేశంలోనే చండీగఢ్, పుదుచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రం నిర్వహించారు. ప్రధానంగా ఫేక్ రేషన్ కార్డులను కట్ చేయడంతో పాటు ఇతర కొన్ని కారణాల వల్ల ఈ నయా విధానానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. ఇప్పటి వరకు డెబ్బై ఆరు వేల మూడు వందల అరవై మూడు డూప్లికేట్ కార్డులను కూడా గుర్తించారు. అమలు చేసినప్పటి నుంచి రేషన్ విధానం బ్లాక్ మార్కెట్ బ్రోకరింగ్కు చెక్ పడింది. ఈ వోచర్ ద్వారా కొద్ది మొత్తంలో డబ్బు మొబైల్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ప్రతి నెల జమ చేస్తారు. కుటుంబ సభ్యులకు వర్తిస్తుంది. ఈ వోచర్తోనే రేషన్ దుకాణంకి వెళ్ళి మీకు కావాల్సిన బియ్యం, గోధుమలు కూడా తీసుకోవచ్చు. ఒకవేళ మీకు డబ్బు కావాలంటే బ్యాంకు ఖాతా ద్వారా రెడీ చేసుకునేందుకు సదుపాయం కల్పించారు.
ప్రచార గడువు దగ్గర పడుతుంది. ఎన్నికల తేదీ ముంచుకొస్తోంది. పార్టీలన్నీ ఓరాహోరీగా క్యాంపెయిన్ చేస్తున్నాయి. పురపోరులో సరికొత్త జిమ్మిక్స్ ప్లే చేస్తున్నాయి పార్టీలు. ప్రత్యర్థుల ఇలాకాపై ప్రత్యేక దృష్టి పెట్టి ఒకరిపై మరొకరు పై చేయి సాధించే ప్లాన్ చేస్తున్నారు నేతలు. గులాబీ boss K C R, B R S working president K T R నియోజకవర్గాల్లోని మున్సిపాలిటీలపై కాంగ్రెస్, బీజేపీ సీరియస్ ఫోకస్ పెడితే సీఎం, మంత్రుల సొంత సెగ్మెంట్లలో సత్తా చాటేందుకు కారు పార్టీ స్ట్రాటజీస్ ప్లే చేస్తుందట.
కాంగ్రెస్, బీజేపీ కీలక నేతలను టార్గెట్ చేస్తూనే కవిత అనుచరులు పోటీ చేస్తున్న సెగ్మెంట్లలో తమ పవర్ ఏంటో చూపించాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తుందట.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల రాజకీయం అంతకంతకు వేడెక్కుతోంది. అధికార కాంగ్రెస్, విపక్ష బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు పురపోరును ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. ప్రచార పర్వంలో అన్ని పార్టీల నుంచి కీలక నేతలు బిజీ అయిపోయారు. ఈ క్రమంలో రాజకీయ ప్రత్యర్థుల నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టితో పనిచేస్తున్నారట అధికార విపక్ష నేతలు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇలాకా గజ్వేల్తో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎమ్మెల్యేగా ఉన్న సిరిసిల్లాపై కాంగ్రెస్, బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టాయట. కేసీఆర్ నియోజకవర్గం పరిధిలో గజ్వేల్, తూప్రాన్, కేటీఆర్ నియోజకవర్గంలోని సిరిసిల్ల మున్సిపాలిటీకి ఎన్నికలు జరుగుతున్నాయి. గజ్వేల్, తూప్రాన్లో పట్టు జారకుండా బీఆర్ఎస్ ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తోంది. మాజీ మంత్రి harish rao ఈ మున్సిపాలిటీలకు స్పెషల్ ఇన్ఛార్జిగా ఉండగా ఈ రెండు మున్సిపాలిటీలకు ఇద్దరు సీనియర్ లీడర్లను ఇన్ఛార్జీలుగా నియమించింది అధిష్టానం. కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్లో రెండు మున్సిపాలిటీలను గెలుచుకొని బీఆర్ఎస్ను డైలమాలో పడేయాలని అధికార కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తోందట. ఎలాగైనా గజ్వేల్, తూప్రాన్ మున్సిపాలిటీలపై కాంగ్రెస్ జెండా ఎగరాల్సిందేనని ఇన్ఛార్జ్ మంత్రులకు, స్థానిక నేతలకు ఆ పార్టీ పెద్దల నుంచి డైరెక్షన్లు వెళ్లాయట. అయితే కాంగ్రెస్ ఎత్తులకు మాజీ మంత్రి harish rao పై ఎత్తులు వేస్తున్నారట. ఎట్టి పరిస్థితుల్లో గజ్వేల్, తూప్రాన్ మున్సిపాలిటీల్లో గులాబీ పార్టీదే విజయమంటూ అన్ని తానే పనిచేస్తున్నారు. పక్కా ప్రణాళికతో రంగంలోకి దిగిన హరీష్ ప్రతిరోజు గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులపై ఆరా తీస్తున్నారట. ఇక B R S party working president K T R సొంత సెగ్మెంట్లో సిరిసిల్ల మున్సిపాలిటీపై అధికార కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా స్పెషల్ ఫోకస్ పెట్టింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ సిరిసిల్ల మున్సిపాలిటీలో కాషాయ జెండా ఎగరవేసేందుకు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట.
రాష్ట్రంలో రైతు భరోసా పంపిణీపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. ఇకపై పట్టా ఉన్న ప్రతి భూమికి కాకుండా వాస్తవంగా సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించాలని యోచిస్తుంది. రాబోయే యాసంగి సీజన్ నుంచే ఈ కొత్త నిబంధనలను అమలు చేసేందుకు కసరత్తు వేగవంతం చేసింది. వానాకాలం సీజన్లో జరిగిన సాగు వివరాలను ప్రాతిపదికగా తీసుకొని అర్హులైన రైతులకు నగదు జమ చేయాలని భావిస్తుంది. కేవలం కాగితాల్లో ఉన్న లెక్కలకే పరిమితం కాకుండా ఆధునిక సాంకేతికతను ప్రభుత్వం రంగంలోకి దించింది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన శాటిలైట్ మ్యాపింగ్ ప్రక్రియ ఇప్పటికే పూర్తయింది. రాష్ట్రంలో ఉన్న పట్టా భూమిలో ఎనిమిది నుంచి పన్నెండు శాతం సాగులో తేడా కనిపిస్తున్నట్లు తేలింది.
శాటిలైట్ సర్వే వివరాలను సర్కార్కు అగ్రికల్చర్ యూనివర్సిటీ త్వరలోనే అందించనున్న నేపథ్యంలో ఈ డేటా కీలకంగా మారనుంది. శాటిలైట్ ఆధారిత మ్యాపింగ్ ద్వారా సాగు భూములను గుర్తించడంతో పాటు గ్రౌండ్ లెవెల్లో పక్కాగా గుర్తించి అర్హులకు మాత్రమే సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో పదివేల ఆరు వందల రెవెన్యూ గ్రామాల్లో పంటల విస్తీర్ణం లెక్కలు పూర్తి చేశారు. విలేజ్ రెవెన్యూ మ్యాపులు లేని ఎనిమిది వందల డెబ్బై గ్రామాలను మినహాయించి మిగిలిన ప్రాంతాల్లో విశ్లేషణ పూర్తి చేశారు. రాష్ట్రంలో సాగుకు యోగ్యమైన మొత్తం భూమి ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల ఎకరాలు కాగా ఇందులో ఎనిమిది నుంచి పన్నెండు శాతం వరకు అంటే సుమారు ఇరవై లక్షల ఎకరాలకు పైగా భూమిని పంటలు వేయకుండా ఖాళీగా ఉంచినట్టు సర్వేలో తేలింది. గత వానాకాలం పంటల విస్తీర్ణానికి సంబంధించిన పూర్తి నివేదిక త్వరలోనే ప్రభుత్వం చేతికి అందనుంది. దేశంలోనే మొదటిసారిగా శాటిలైట్ ఆధారిత టెక్నాలజీతో పంటల విస్తీర్ణం లెక్కింపును చేపట్టగా నీటి లభ్యత తక్కువగా ఉన్న జిల్లాల్లో ఖాళీ భూముల శాతం అధికంగా ఉన్నట్టు తేలింది. ఉమ్మడి ఆదిలాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో సాగునీటి సౌకర్యాలు తక్కువ కావడంతో అక్కడ ఖాళీ భూములు ఎక్కువగా కనిపిస్తున్నాయి. నీటి వసతి మెరుగ్గా ఉన్న జిల్లాల్లో సాగు చేయకుండా ఉంచిన భూములు తక్కువగా ఉన్నట్టు అధ్యయనంలో తేలింది. ఒక గ్రామంలో ఐదు వందల ఎకరాల సాగు యోగ్య భూమి ఉంటే నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఎకరాల్లో మాత్రమే పంటలు వేస్తున్నారని శాటిలైట్ ఇమేజెస్ స్పష్టం చేశాయి.
హైదరాబాద్ ను అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం భారీ ప్రణాళికలతో ముందుకెళ్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు స్పష్టం చేశారు. కేవలం రెండేళ్ల స్వల్ప కాలంలోనే నగరాభివృద్ధి కోసం ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయించామని, రాష్ట్ర చరిత్రలోనే ఇది ఒక రికార్డు అని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం హైటెక్స్ లో నిర్వహించిన కేడ్రాయ్ ప్రాపర్టీ ఎగ్జిబిషన్ షో ప్రారంభోత్సవానికి డిప్యూటీ సీఎం ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు.
హైదరాబాద్ దేశంలోని ఇతర నగరాలతో కాకుండా పెట్టుబడులు, ప్రతిభ, జీవన నాణ్యతలో ప్రపంచంలోని మేటి నగరాలతో పోటీ పడుతోందన్నారు. భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని వరదల నియంత్రణకు సమగ్ర స్మార్ట్ వాటర్ మాస్టర్ ప్లాన్, పర్యావరణ హితం కోసం బ్లూ గ్రీన్ మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నామన్నారు. నగరమంటే కేవలం కాంక్రీట్ కట్టడాలే కాదని, ప్రజలకు, ముఖ్యంగా బలహీన వర్గాలకు ప్రభుత్వం అందించే సేవలపైనే నగర గొప్పదనం ఆధారపడి ఉంటుందని ఆయన అన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ఇరవై ఏడు పట్టణ స్థానిక సంస్థలను జీహెచ్ఎంసీలో విలీనం చేయడం ఒక సాహసోపేతమైన, చారిత్రాత్మక నిర్ణయమని డిప్యూటీ సీఎం అభివర్ణించారు. ఈ నిర్ణయంతో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతమంతా ఒకే విధమైన పౌర సేవలు, సమగ్ర ప్రణాళికలతో అభివృద్ధి చెందుతుందని వివరించారు. నిధుల కేటాయింపులో జలమండలికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు, హెచ్ఎండిఏకి నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్లు, జీహెచ్ఎంసీకి పంతొమ్మిది వందల యాభై కోట్లు వెచ్చించి మౌలిక వసతులను బలోపేతం చేస్తున్నట్లు వివరించారు.
For the entire region within the O R R. Today, Hyderabad is being developed as one unified metropolitan region, not as a fragmented pockets. Under the Hyderabad City Innovative and Transformative Infrastructure Program, forty-five major infrastructure structures, flyovers, underpasses, and ten road widenings are being taken up across the city with a total outlay of seven thousand thirty-two crores. Development is being balanced across all areas of the city, such as K B R Park packages one and two, including flyovers and underpasses with rupees one thousand ninety crores at seven major Junctions under.
Telangana రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ప్రజా సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రూపొందిస్తున్న రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సర బడ్జెట్ ను ఈ సమావేశాల్లో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది.
బడ్జెట్పై చర్చ, ఆమోదం కోసం ఈ దఫా సమావేశాలను పది నుంచి పదిహేను రోజుల పాటు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. అసెంబ్లీ వేదికగా ప్రతిపక్షాలు లేవనెత్తే అంశాలకు సమాధానమిచ్చేందుకు, అలాగే కీలక బిల్లుల ఆమోదం కోసం సుదీర్ఘంగా చర్చలు జరపనున్నారు. సమావేశాల నేపథ్యంలో ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అన్ని శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనలపై సమీక్షలు పూర్తి చేశారు. త్వరలోనే శాఖాధిపతులతో ముఖ్యమంత్రి Revanth Reddy, deputy C M Bhatti Vikramarka budget సన్నాహక సమావేశం నిర్వహించి తుది మెరుగులు దిద్దనున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల హడావిడి ఉన్నందున అవి ముగిసిన వెంటనే మంత్రులందరితో కలిసి పూర్తిస్థాయి బడ్జెట్ సన్నాహక సమావేశాలు నిర్వహించనున్నారు. ఈ బడ్జెట్లో ఎన్నికల హామీల అమలు, మున్సిపల్ ఎన్నికల తర్వాత పట్టణ ప్రాంతాల అభివృద్ధికి కేటాయింపులపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.
రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి మానవత్వ పరిమళాలు కూడా కనిపిస్తుంటాయి. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి తన ఉదారతతో మరోసారి వార్తల్లో నిలిచారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సదాశివపేటలో పర్యటిస్తున్న ఆయన రోడ్డు పక్కన సోడా అమ్ముకునే ఓ సామాన్య మహిళ కష్టాన్ని చూసి చలించిపోయి అక్కడికక్కడే లక్ష రూపాయల ఆర్థిక సాయం చేశారు.
గురువారం సదాశివపేట పట్టణంలో జగ్గారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా నిమ్మ సోడా అమ్ముతున్న ఒక మహిళ బండి వద్ద ఆగారు. సోడా తాగుతూ ఆమెతో కాసేపు ముచ్చటించారు. వ్యాపారం ఎలా సాగుతోంది అని జగ్గారెడ్డి ఆరా తీయగా ఆ మహిళ తన దీనగాథను వివరించింది. పాత పద్ధతిలో సోడాలు అమ్మితే ఏమీ మిగలడం లేదు సార్, కొత్త మిషన్ కొనుక్కుంటే గిరాకీ పెరుగుతుంది, కానీ అంత స్తోమత మాకు లేదు అని ఆవేదన వ్యక్తం చేసింది. కొత్త సోడా మిషన్ ఎంత ధర ఉంటుందని జగ్గారెడ్డి అడగగా లక్ష రూపాయలు అవుతుందని ఆమె బదులిచ్చింది. ఎండాకాలం వస్తోంది కాబట్టి రోజుకు మూడు వేల వరకు సంపాదన ఉంటుందని వివరించింది. ఆ మాట విన్న జగ్గారెడ్డి ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే తన జేబులోంచి లక్ష రూపాయల నగదును తీసి ఆమెకు అందించారు. దేవుడు ఆదేశించాడు, అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ఈ డబ్బుతో వెంటనే మిషన్ కొనుక్కో, ఎండాకాలంలో మంచిగా వ్యాపారం చేసుకుని మీ కుటుంబం బాగుపడాలి అని ఆమె దీవించారు. అడగగానే అప్పటికప్పుడు అంత పెద్ద మొత్తంలో డబ్బు ఇస్తారని ఊహించని ఆ మహిళ ఆశ్చర్యంతో పాటు ఎంతో సంతోషపడింది. జగ్గారెడ్డికి నమస్కరించి కృతజ్ఞతలు తెలుపుకుంది. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. రాజకీయ నాయకులు ఇలా సామాన్యులకు అండగా ఉండాలని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు.
లక్ష రూపాయలు ఇప్పుడే ఇస్తున్నాను. నా దగ్గర ఎప్పుడు అప్పుడే ఉంటదమ్మా. అంటే నీకు ఇక అది రాసినట్టుంది ఈరోజు దేవుడు ఈరోజు నీకు రాసినట్టున్నాడు. ఇక జగ్గారెడ్డి ఆడ సాసిపేటకి వచ్చి ఆడ దిగి ఇట్లా నడుచుకుంటూ పోవాలి, నువ్వు ఇట్లా ఒక ఏమంటది ఇది పెడతావు అని నేను నిన్ను అడగాలి అంటే నాకు అడిగే అలవాటు అది కూడా ఉంది నాకు. మా అమ్మ నాయన మా మా అమ్మ నాయన గుట్కాట్లు ఇచ్చిండ్రు నాకు, ఎవరి కష్టంలో అడిగే అలవాటు ఈ గుణం ఇచ్చిర్రు కాబట్టి లక్ష రూపాయలు అడిగి చేస్తే మంచి బండి పెట్టుకుని సెటిల్ అవుతుంది. ఓకే పట్టాం.
ఓకే.
ఇది ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. Stay on T S twenty four news.